అంటే ఇలా చెప్తే ప్రజలు మాకు ఆపోజిట్ అవుతారని మీరు మీ ఇంటెన్షన్గా మీ మైండ్ తోటి మాట్లాడిన మాట కదా ఇది.
లేలే మీ
కాదు,
నువ్వు ఎవడి నన్ను ఇబ్బంది పెట్టడానికి, నన్ను అడగడానికి? నేను అడగమని ఎవడు చెప్పాడు నిన్ను?
మీ మీ ఫ్యాన్ అన్న.
కెమెరాలు మన యాంగిల్స్లో పెడతాను. నేను కెమెరా పెడితే ఎట్టుంటుంది తెలుసా? నాకు కూడా నాకు కూడా తెలియదు ఎట్ట ఎక్కడ పెడతానో కూడా నాకు కూడా తెలియదు.
తెలుసు
వాష్రూమ్కి వెళ్దాం అని చెప్తే మధ్యలో ఆడ పట్టుకుంటారు, ఏడ పట్టుకుంటారు, ఏడొచ్చారు, సంబంధం లేని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఇక్కడ కానీ అక్కడికి వెళ్తే అక్కడ అడుగుతారు. ఏంది ఇది?
నువ్వు పది రూపాయలు మేకప్ వేసుకొచ్చినావు అని చెప్పేసి ఒక అమ్మాయిని కించపరుస్తూ మాట్లాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి వేరే వీడియోలు వేరే కెమెరాలకి నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చినావు కదన్నా, అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
వాళ్ళు అంత ఆఫర్లు ఇచ్చినా కానీ మీరు ఇదే గుడారంలో ఉంటున్నారు ఎందుకు అని అడుగుతున్నా. అంటే ఇదేం కాన్సెప్ట్ అని అంటున్నా. సిగరెట్ తాగడం వల్ల పొగ బయటకు వస్తుంది కదన్నా, సో దానివల్ల పక్షులకు ఏం ఎఫెక్ట్ కాదన్న.
అన్న మేము మేము ఎంతోమందిని హ్యాండిక్యాప్ చేసినామన్న, ప్రాబ్లం లేదు, మాట్లాడదామా?
అవునా?
ఇప్పుడు మీ పర్సనల్ విషయాలు మాట్లాడొద్దు అన్నారు, మీ బయోపిక్ అడగద్దు అన్నారు, అదే మీరు మీ మీ విషయాలు ఏవి మాట్లాడొద్దని చెప్పిర్రు.
బయోపిక్క
దాని తర్వాత ఇప్పుడు వేరే క్యాజువల్గా మీరు మాట్లాడిన మాటలు మేము మాట్లాడుతుంటే మీరు ఫైర్ అవుతారు ఎందుకన్నా?
అగ్గి అగ్గిపెట్టి
మీకు మీకు తమ్ముళ్ళు లాంటి వాళ్ళం అన్న మేము.
ఏ నీకు బుర్ర ఉందా?
చెప్పన్నా
సంబంధం ఎర్రిపోక ఎందుకురా ఓజోన్ పొరకు బొక్క పెట్టావు? నేను అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్తావు? సునామీ ఎందుకురా తెచ్చావు చెప్పు సమాధానం లాగా అదేదో అనేసావు.
ఎవరు
ఎందుకన్నావు అంటే నేను అనలేని సంగతి నేను ఎందుకు ఎత్తావు?
అయిపోయింది కదన్నా, అనలేవు నువ్వు అనలే అన్నావు కదన్నా, ఇప్పుడు అనలేవు
దానికి దీనికి సంబంధం లేదు కదా. నువ్వు స్ట్రాంగ్గా స్టేట్మెంట్ ఇచ్చేస్తా, చూపించు ఎవిడెన్స్ అంటున్నా నేను.
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు సరే సరే ఇప్పుడు నువ్వు అనలే అన్న, ఒక మాట ఒక
చూపించు, చూపించిన తర్వాత ముందుకెళ్దాం. లేదు లేదు ఒకటి పాయింట్ వచ్చినప్పుడు, ఎలిగేషన్ వచ్చినప్పుడు ఇది కరెక్టా ఇది తప్ప క్లారిటీ ఇచ్చిన తర్వాత ముందుకెళ్ళిపోతే క్లారిటీగా ఉంటుంది కదా. ఒక స్టేట్మెంట్ ఇచ్చావు, నేను అనలేదు అంటున్నాను, అన్నావు, నన్ను ప్రూవ్ చేయి.
Okay
The burden of truth lies on you. Now show it, prove it.
Telugu no English
అయితే అన్న ఇప్పుడు ఒక నిమిషం నేను మాట్లాడతా.
మాట్లాడు, నేను సైలెంట్గా ఉంటా.
ఇప్పుడు మీరు ఈ అబ్బాయి పేరు చందు, చందుని నువ్వు చందు నువ్వు తెలివి కల్లోనివి, నేను కాదు అని అన్నావు. నేనేమంటున్నా, లేదన్నా మీరు కూడా తెలివి కల్లోలే అన్న. ఇది యాక్సెప్టెడ్ అయితే యాక్సెప్టెడ్, not accepted అయితే not accepted. ఇందులో ఆర్గ్యుమెంటే లేదు కదా, ఇంకా దీనికోసం ఆర్గ్యుమెంట్ ఎందుకు? నేను నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తా. యాక్సెప్ట్ చేయొచ్చు కదా అవార్డ్స్ని, నా అవార్డ్స్ని
ఒక పని చేద్దాం, కాంప్లికేషన్ లేకుండా నీ మైండ్లో నుంచి ఎంత క్రియేటివిటీ ఉందో మొత్తం బయట పెట్టు. నీకు నో నీకు నోటుకొచ్చిన క్వశ్చన్స్ అడుగు, నాకు నోటుకొచ్చింది నేను చెప్తా. మీరు చుట్టు కాదు చుట్టుకొని మీ ఇష్టం వచ్చిన టైటిల్స్ వేసేసుకోండి, మీకు వర్కౌట్ అయ్యాయి, మీకు వర్కౌట్ అయ్యి వేసేసుకోండి,
యాక్సెప్టెడ్ అన్న.
ఓకే అన్న.
వెళ్ళిపోండి, సుఖంగా ఉంటుంది. ఈక్వేషన్ సుఖంగా ఉంటుంది.
అంటే ఇలా చెప్తే ప్రజలు మాకు ఆపోజిట్ అవుతారని మీరు మీ ఇంటెన్షన్గా మీ మైండ్ తోటి మాట్లాడిన మాట కదా ఇది, ఇది కాదా?
లేలే మీ
ఇప్పుడు మీరు
అరే దీంట్లో సగం వాడుంటే ఈ పాటికి ఐఏఎస్ ఐపీ ఐపీఎస్ అయి ఉండేవాడు. మరీ ఎక్కువ వాడేస్తున్నాడు. నాకు అంత లేదు తమ్ముడు, నీదంతా ట్వంటీ జీబీ ఫోన్లు, ట్వంటీ జీబీ ర్యామ్లు, మైండ్లు.
కాదన్నా కాదు,
నాది five twelve K B P S old school, అంత లేదు మనకి.
సరే అన్న, ఇగో నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టే క్వశ్చన్స్ ఏం అడగము అన్న, చెప్పేది ఇగో కాదు,
చాలా ఉంది క్రియేటివిటీ. నన్ను ఇబ్బందా? ఏం పెడతావు ఇబ్బంది నన్ను? నువ్వు ఎవడి నన్ను ఇబ్బంది పెట్టడానికి, నన్ను అడగడానికి? నేను అడగమని ఎవడు చెప్పాడు నిన్ను?
మీ మీ ఫ్యాన్ అన్న నేను.
అవునా?
అవును,
ఫ్యాన్లు వచ్చి ఏసీలు చేస్తారా ఇట్టాగా?
లే ఇష్యూ అన్న.
ఓసీలో ఓసీలో ఏసీలు పెడతారు ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్లు.
సరే I'm sorry, నేనేదో తమ్ముడుగా క్వశ్చన్ అడిగినా నువ్వు ఏమైనా ఇబ్బంది పడితే I'm sorry అన్న.
నువ్వు క్లియర్గా ఉన్నావు కదా, ఇరిటేట్ చేయాలి, దాంట్లో నుంచి కంటెంట్ క్రియేట్ చేయాలి. చూడ
నో అన్న
అసలు
అసలు రూపం ఇదే,
అన్న అన్న అంటే
కాదు,
ఇదే ద్విజ అసలు రూపం.
మేము అడిగే క్వశ్చన్స్ మా
ఏ నేను
లేదు లేదు
క్వశ్చన్స్కి మీరు ఏం ఆన్సర్లు ఇస్తారన్న అన్న?
నేను హెల్ప్ చేస్తున్నాను క్రియేటివిటీకి.
I'm sorry.
అన్న, ఇగో ఈ కెమెరా స్టార్ట్ అయ్యే ముందు మీ ముంగటనే మాట్లాడినా, ఇగో ఈ అబ్బాయి కూడా ఉన్నాడు కదా, ఇది Lollipop interview కాదు, ఆయన చాలా మెచ్యూర్డ్
మనం బంద్ చేద్దాం.
Matured అన్న.
పర్సన్ అంటే అదే క్వశ్చన్స్ అడగండి
స్టార్ట్ అవ్వకముందు నుంచి మనం కూడా ఈసారి మాటలతో కొట్టద్దు. మనం కెమెరాలు మన యాంగిల్స్లో పెడతాం. నేను కెమెరా పెడితే ఎట్టుంటుందో తెలుసా? నాకు
అన్న
తెలుసు.
కూడా నాకు కూడా తెలియదు ఎట్ట ఎక్కడ పెడతానో కూడా నాకు కూడా తెలియదు.
అవునన్న అన్న మీరు డిఓపి కదన్నా, మీకు తెలియాలి కాదు, మీరు డిఓపి కదా, మీకు తెలియాలి కదన్న.
ఓ అరే నాకు తెలియదు ఎక్కడ పెడతాను. ఈసారి గట్టిగా లీగల్గా ప్రొసీడ్ అవుదాం, ఇట్లా గాలిలో మాటలు కాదు.
సరే సరే అన్న, ఇవి వదిలేసాం, ఇడికి అయిపోయింది. మార్నింగ్ నుంచి వెళ్ళి ఇగో మార్నింగ్ నుంచి వెళ్ళి ఎన్ని
నువ్వు పట్టుకో, గట్టిగా పట్టుకో, ఏది పట్టుకుంటావు పట్టుకో.
ఏం పట్టుకోవాలి
ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చిండ్రు?
ఆయన అడుగు, ఆయన ఫాలో అవుతున్నాడు గట్టిగా, ఉదర్పుచ్చు.
ఆయనను అడుగుదాం అనుకున్నా, ఆయన ఇంటర్వ్యూ ఇయ్యనని చెప్పిండు, వద్దన్న అన్నదే తీసుకో అని చెప్పిండు.
నువ్వు వచ్చిన పని చూసుకో, నీకు ఎందుకు నీకు ఊరు ఊర్లో జనాలు.
మార్నింగ్ మీ లైఫ్ స్టైల్ అడుగుతున్నా, లా లైఫ్ స్టైల్ అడుగుతున్నా. మీరు మార్నింగ్ నుంచి మిమ్మల్ని చాలా మంది ఇబ్బంది పెట్టిండ్రంట. సో
అరే ఏడ నుంచి వాష్రూమ్కి వెళ్దాం అని చెప్తే మధ్యలో ఆడ పట్టుకుంటారు, ఏడ పట్టుకుంటారు, ఏడొచ్చారు, సంబంధం లేని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఇక్కడ కానీ అక్కడికి వెళ్తే అక్కడ అడుగుతారు. ఏంది ఇది?
వాళ్ళందరూ మీ ఫ్యాన్స్ అని అనుకుంటుర్రు, అది దాన్ని మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు?
వాళ్ళకి మరి కెమెరాలు ఎందుకు, యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు?
అంటే అభిమానంతో అన్న.
నేను అంత అభిమానంతో నేను చాలామంది కలుస్తాను తమ్ముడు.
ఒకప్పుడు సచిన్, ఒక నిమిషం,
కెమెరాలు లేకపోతే నేను చాలా క్లియర్గా మాట్లాడతాను తమ్ముడు.
అంటే వాళ్ళకి కూడా తెలియాలి కదన్న.
సచిన్ టెండూల్కర్,
ఇప్పుడు ఈగో ఈ పెద్ద మనిషిని కలిసినామని చెప్పేసి వాళ్ళు కూడా ఒక వీడియో పెట్టుకోవాలి కదా అట్లా.
ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, కలిస్తే ఒక ఫోటో సెల్ఫీ తీసుకుంటారా?
నాకు అంత సీన్ లేదు కదా, ఆయనతో పోల్చుకునే అంత కెపాసిటీ నాకు లేదు కదా, అంత అంత జ్ఞానం నాకు లేదు, నాకు ఆ విషయం తెలుసు.
ఆయన ఇప్పుడు ఇప్పుడు ఈ ముప్పై నూట ముప్పై నాలుగు కోట్ల మందిలా కొంతమంది సెలబ్రిటీస్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళతో మనం పోల్చుకోకుండా కానీ మనకు ఒక క్యాడర్ ఉంటుంది కదా, సో అట్లా అనుకొని మిమ్మల్ని కలుస్తుండ్రేమో.
ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ విధంగా నేను సెలబ్రిటీని, ఏ విధంగా నేను ట్రోల్ మెటీరియల్ని, కుమారి అంటే సెలబ్రిటీయా
కుమార్ ఆంటీ విషయంలో సెలబ్రిటీ అయ్యారన్న మీరు, ఆమె వల్ల మీరు సెలబ్రిటీ అయ్యారు,
ఆమె సెలబ్రిటీగా జనాలే చేసింది.
అంటే ఆమె వల్ల
నేను నేను అదే అడిగిన క్వశ్చన్.
మీరు సెలబ్రిటీ అయ్యారు.
ఎట్లా?
అంటే మీరు ఒక అన్వాంటెడ్ టాపిక్ దగ్గరికి వచ్చి ఒకవేళ చట్టం ఉంది న్యాయం ఉంది, మీరు అన్న మాటలు చట్టం ఉంది న్యాయం ఉంది, అక్కడంతా ట్రాఫిక్ అవుతున్నప్పుడు మీరు లా అండ్ ఆర్డర్ గురించి మీకు తెలిసే ఉంటుంది కదా, పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి పోలీసులను తీసుకొచ్చి అక్కడంతా జరిపించేది ఉంటే, నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు పది రూపాయలు మేకప్ వేసుకొచ్చినావు అని చెప్పేసి ఒక అమ్మాయిని కించపరుస్తూ మాట్లాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి వేరే వీడియోలు వేరే కెమెరాలకి నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చినావు కదన్నా, అది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఇప్పుడు యాజ్ ఏ మెచ్యూర్డ్ పర్సన్ మీకు లా అండ్ ఆర్డర్ గురించి తెలుసు, అన్నీ తెలుసు, I right? నా తప్పేముందా నా క్వశ్చన్స్లో?
అరే ఇందాక ఇంగ్లీష్ రాదన్నావు, రానిపోని ఇంగ్లీష్ని ఎందుకు తమ్ముడు పైన కింద పీకుతున్నావు?
బా రాని పోందన్న, ఇగో ఏదో నేర్చుకుందామని నీ ఇంటర్వ్యూలు అన్నీ చూసినాను, మస్తు జబర్దస్త్ మాట్లాడుతావు ఇంగ్లీష్.
నాకు రాదు, నేను నేను ఇంగ్లీష్ ప్రొఫెసర్ని కాదు, ఇంగ్లీష్ తయారు చేసింది నేను కాదు, నాకు ఇంగ్లీష్ సంబంధమే లేదు, సంబంధమే లేదు, నాకు ప్రేమ కూడా లేదు ఇంగ్లీష్ అంటే.
అరే కింద కామెంట్లు చూడన్నా, ప్రజలు నిన్ను ఇంగ్లీష్ ప్రొఫెసర్ అంటారు.
అనేది మీ ఫోనేనా?
కాదు, షావోమీ కంపెనీ, షావోమీ కంపెనీ, Xiaomi company నేను కొనలా, నాది కాదు, ఆడ దొరికి ఆడ దొరికింది ఆడ దొరికింది
నువ్వు కొన్న ఫోనా ఇది? మీ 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 ఫోన్ మీ ఫోన్ ఓకే. మీ అంటే మీరు యూజ్ చేస్తున్నారా?
ప్రస్తుతానికి నేను వాడుతున్నాను సిమ్
మీరు
సూపర్ అన్న.
వేస్తా.
వాడుతున్న ఫోను. సో అందులో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అయితే ఉంటుంది కదా, మీరు డైలీ కొన్ని వీడియోస్ అయితే చూస్తుంటారు కదా.
అంత టైం ఎక్కడుంది తమ్ముడు?
అంటే
ఎక్కడిస్తున్నారు తమ్ముడు? ఇంతవరకు వచ్చబోయడానికే గ్యాప్ లేదే.
సరే ఈ పది రోజుల నుంచి ఇస్తలే, ఇంతకుముందు
అంతకుముందు ఒకసారి నా యూట్యూబ్ ఓపెన్ చేసి ఇస్తా, లైక్ చేయి.
ఇన్స్టాగ్రామ్ ఉంది మీది, మీ ఇన్స్టాగ్రామ్ నేను ఓపెన్ చేసి చూసిన, మీరు పాతగా ఒకప్పుడు డిఓపిగా నా ఫోటోలు వీడియోలు పెట్టిరన్న.
నా కొత్త ఐడి పేరు చెప్పు ఒకసారి.
అన్న అదే నేను చూసిన అన్న, ఇప్పుడు చూసిన కాదంటే నువ్వు కాదని
ఏం చూసావు? ఏం చూసావు?
ఫాలో చేయలేదు, చూసిండు అంతే.
చెప్పు, ఫాలో చేయలేదు.
ఏంటి ఐడి పేరు ఏంటి?
సతీష్ ప్రేమ ఏమి ఉంటుందన్న.
ఉండదు, ఏదో ఏదో ఉండదు, ఏదో ఉంటుంది.
సరే సరే అన్న.
చూపి చూపి నువ్వు చూసింది నాకు చూపి, నువ్వు చూపించిన ఐడి నాకు చూపి ఒకసారి.
అయ్యో నువ్వు నువ్వేందంటే
నువ్వు ఏది ఏది మాట్లాడినా చూపించి
మమ్మల్ని
అడ్డం అంటే తెడ్డం అంటున్నావు, తెడ్డం అంటే
మాట్లాడు.
నెగిటివ్గా ఆల్రెడీ మమ్మల్ని నెగిటివ్లా ఫీల్ అయిపోయినావు.
నువ్వు ఫీల్ అయిపోయినావు అది.
ఫీల్ అయిపోయిన తర్వాత ఇక దాన్ని పాజిటివ్లోకి రాలేకపోతున్నావు.
సరే అన్న, ఇప్పుడు ఇగో నిన్ను ఒకటే క్వశ్చన్స్ అడుగుతాం. ఇంత మంచిగా డ్రెస్సింగ్ స్టైల్ ఎట్లా మెయింటైన్ చేస్తావు అన్న?
నాకు ఇవి తప్పే వేరే లేక ఇవే ఇవే దొరికినాయి కాబట్టి వేసుకొని తిరుగుతున్నా.
కానీ చాలా బాగుంటారు అన్న మీరు.
అవునా?
మిమ్మల్ని చూసి
మరి బెగ్గర గిగ్గరు, ఆ గెటప్ ఏంది, ఆ జుట్టు ఏంది, అయ్యింది.
ఎవరన్నారన్న మిమ్మల్ని బెగ్గర్ అన్నది?
అబ్బా నువ్వు అన్నీ చూస్తావు, ఇంటర్వ్యూలు అన్నీ చూస్తున్నా.
గుద్ద వల్లేం కాదు ఒక్కొక్కరిది మిమ్మల్ని బెగ్గర్ అని. మీరు ఇంత స్టైల్గా ఉంటే అదే అలా అలా పిచ్చిపోకోవాలి అంతా.
తమ్నైల్స్ చూడు ఒకసారి, ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి. రేపు నీ తమ్నైల్ వస్తుంది కదా, బ్యూటిఫుల్ తమ్నైల్, నాకు తెలియదు నీ క్రియేటివిటీ తమ్నైల్.
డెఫినెట్లీ మీరు కాల్ చేసి చందు అప్రిషియేట్ చేస్తారు మా తమ్ముళ్ళు చూసి, తెలుసానా
సి బేసిక్గా మీ మీద ఒక మంచి లే లే లే
నాకు అదే పని బేసికలీ లైఫ్లో వచ్చి ఇంటర్వ్యూలు ఎట్లా ఒకటి చిన్నగా ఫేమస్ అయిపోయి చిన్నగా ఎట్లా ఒకట్లా ఎట్లా ఒకట్లా చిన్న చిన్న క్యారెక్టర్లు సంపాదించేసి ఎట్లా ఒకట్లా బతికడానికి రాలేదు తమ్ముడు నేను.
అన్న? అన్న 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 తెలుసా మీరు you are fully matured person అన్న.
నాకు వేరే
అన్న మళ్ళీ ఇంగ్లీష్ మాట్లాడుతున్నా ఏమనుకోకండి, ఎందుకంటే నా నాకు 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 కొంచెం వచ్చిన తెలుగు ఇంగ్లీష్లో
రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్ ఒకటి ఇక్కడ ఉందో దగ్గరలో ఎక్కడైనా
ఎందుకు రబ్బర్ బ్యాండ్ ఎందుకు
మాట్లాడుతారు, డబ్బుతి కట్టేస్తాడేమో,
ఉచ్చ ఆగుతలేదు,
అయ్యో సుల్లి కట్టేస్తాడు.
సిల్లి? అయ్యో సరే, కొన్ని క్వశ్చన్ నేను అడుగుతా.
సరే అడగ అన్న.
అయితే మీకు నెంబర్ ఆఫ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో గిట్ట. పెద్ద పెద్ద డైరెక్టర్స్ వచ్చి మిమ్మల్ని విజిట్ చేసి రమ్మంటున్నా కానీ మీరు పోక పోకపోవడానికి కారణం ఏంటి? మేము విన్నది నిజమా అబద్ధమా?
అబద్ధం.
పెద్ద డైరెక్టర్స్.
సినిమా ఇండస్ట్రీకి నాకు సంబంధమే లేదు.
Okay,
Clear statement.
Clear statement, cinema ఇండస్ట్రీకి నాకు సంబంధమే లేదు. నేను ఏదో చిన్నగా ప్రాంక్ చేద్దామని దొరికిపోయా,
అన్ఫార్చునేట్లీ ఫేమస్ అయిపోయారు.
పొరపాటున ఫేమస్ అయిపోయాను. ఆ ఫేమస్ అయిపోయిన దాంట్లో నుంచి నాకు ఇప్పుడు వచ్చిన మైలేజ్ ఏంటి?
ఏం లేదన్న, you're celebrity అన్న.
నేను అడిగి అది కాదన్న క్వశ్చన్. సో నేను నిన్న నిన్న ఇప్పుడు మా ముంగటనే వచ్చిండ్రు కదన్నా, ఒకరు వచ్చి ఒక ఫిలిం ఉందన్నా అని చెప్పి మిమ్మల్ని అడిగిండ్రు కదా.
చేసేసా, అయిపోయింది ప్లానింగ్.
సో మన అన్న నువ్వు పోయి మాట్లాడు క్లియర్గా, డీటెయిల్స్ ఏంది కల్లా కరెక్ట్గా తీసుకో జెన్యున్గా అని చెప్పి మా కళ్ళ ముంగట ఇప్పుడు అదే క్వశ్చన్ నేను అడుగుతున్నా. వాళ్ళంత ఆఫర్లు ఇచ్చినా కానీ మీరు ఇదే గుడారంలో ఉంటుర్రు ఎందుకు అని అడుగుతున్నా. అంటే ఇదేం కాన్సెప్ట్ అని అంటున్నా.
Let Durgam Cheruvu breathe, save Durgam Cheruvu. బయట జంతువులు లోపలికి రాకుండా, లోపల జంతువులు బయటికి వెళ్లకుండా బేసిక్ చిన్న బైఫర్కేషన్ తోటి మెయింటైన్ చేస్తే దుర్గం చెరువు కూడా సర్వైవ్ అవుతుంది, కో ఎగ్జిస్ట్ అవుతుంది. నూట ఎనభై మూడు ఎకరాల original nature design fresh water resource పదిహేడు ఎకరాలు చేసి దీని ప్రోగ్రెస్ అంటున్నారు. రోడ్డు వేస్తాడు ఒకడు, బిల్డింగ్ కడతాడు ఒకడు, బ్రిడ్జ్ కడతాడు ఒకడు, స్ట్రీట్ ఫుడ్ వెండర్ అంటాడు ఒకడు, పార్కింగ్ చేస్తాడు ఒకడు, చెత్త వేస్తాడు ఒకడు, ఉచ్చల కాంపిటీషన్ అవుతుంది ఇక్కడ.
బ్రిడ్జ్ కడతాడు
ఇదే నా ప్రోగ్రెస్. ఈ మాత్రం కట్టడానికి ఎక్కడ ప్లేస్ లేదు హైదరాబాద్లో. దుర్గం చెరువుని నాశనం చేసి, నాకు బాగా గుర్తు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం దుర్గం చెరువు అట్లీస్ట్ ఇంత వేడైతే ఉండేది కాదు. కనీసం పైకి చూస్తే పక్షులు కనిపించేవి, పిచ్చుకలు కనిపించేవి, రకరకాల జాతుల పక్షులు.
అన్న. చాలా అన్న చాలా బాగా చెప్పారు అన్న. అయితే అన్న ఒక్క నిమిషం అన్న, అయితే చాలా బాగా చెప్పారు.
Rubber rubber band rubber band రాని రబ్బర్ బ్యాండ్ రాని
అయితే ఈయన అన్న ఒక్క నిమిషం అన్న. అయితే ఈ పది రోజుల నుంచి ఈ టాపిక్లు అన్నీ మాట్లాడుతున్నారు, దుర్గం చెరువును ఖరాబ్ చేసారు, ఇంతకుముందు అదేదో ఎన్నో ఎకరాలు ఉండే ఇప్పుడు ఇన్ని ఎకరాలు చేసారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి ఈ పది రోజుల ముందు ఆ కుమారాంటి ఇష్యూ జరగక ముందు సోషల్ మీడియా లేదన్న, అప్పుడు ఎందుకు మీరు పాయింట్స్ రేజ్ చేయలేదు?
నాన్న బల్బు డింగ్ అని వెలిగింది. ఈయన వచ్చి ఇప్పుడు చెప్పాడు నాకు.
చూసిన ఇగో నువ్వేమంటే జ్ఞానబలి వెలిగింది నేను ఇంటర్వ్యూ అంటూ ఎందుకన్నా?
ఓ ఇంటర్వ్యూ ఇవ్వకూడదని కూడా చెప్పేశాడు.
ఆయన ఆయనకు తెలిసిన
అయితే ఇవ్వట్లేదు, నేను ఇంటర్వ్యూ దాని గురించి మాట్లాడట్లా. ఇప్పుడు నువ్వు చెప్పావు, నాకు ఇన్సిడెంట్ ఇచ్చావు.
కాదన్నా, నేను నేను తమ్మునిగానే అడుగుతున్నా.
మా తమ్ముడు వచ్చి నాకు హితబోధ చేసిన తర్వాత నాకు ఇప్పుడే అర్థమైంది.
లే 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 నీకు చేసేంత పెద్దోనేది అసలు కాదన్న. అయితే ఇంకొక క్వశ్చన్, సరే దీనికి మీరు పాస్ అంటారు, నాకు అర్థమైపోయింది క్వశ్చన్కి. అయితే మీరు ఏమన్నారంటే ఇది ఇదేనా నిజం కాదని నిజంగా అన్న నాతో నన్ను తిట్టకు జర దండం పెడతా.
నువ్వు నువ్వు మాట్లాడి నేను నేను ఎందుకు తిడతాను? నువ్వు తిడితే నాకేం వస్తుంది?
ఇగో అయితే మీరు ఇక్కడ పక్షుల కోసం ఉంటున్నాం అది అని చెప్పేసి చాలా మా చాలా అన్నారు. దుర్గం చెరువు అమ్మ అన్నారు, మీరు మీరు కొడుకు అని చెప్పేసి మాట్లాడారు. ఎందుకు అట్లా మాట్లాడాల్సి వచ్చిందన్న? అంటే ఇది ఇక్కడ ఇక్కడ వేరే ప్రజలు ఎందుకు స్టాండ్ తీసుకోలేకపోయారు, మీ మీ ఇక్కడ ప్రజలు ఎందుకు స్టాండ్ తీసుకోలేకపోయారు, మీరు ఎందుకు తీసుకుంటున్నారు?
అంటే మీకున్న రిలేషన్
అంటే దాని మీద మీ స్వలాభం ఏంది?
Quality of air, quality of life. ఈ జనరేషన్లో ఇప్పటికే ఆ చివరి నుంచి ఈ చివరికి వస్తే ఇంత అందంగా ఉంది. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ రెపరెపలాడుతుంది. పెద్ద పెద్ద పచ్చని పచ్చని చెట్లను కొట్టేసి చిన్న చిన్న డివైడర్లు వేసి దాని మధ్యలో క్రోటన్స్ పెట్టేసి డెకరేట్ చేసి బ్యూటిఫికేషన్, ల్యాండ్స్కేపింగ్ అంటారు. ఇంత అద్దాల బిల్డింగ్లు బ్యూటిఫుల్గా అంత ఎత్తు కట్టేస్తే దానివల్ల ప్రపంచానికి పెద్దగా నష్టం లేదు. కానీ ఇక్కడ అక్కడి నుంచి సన్ పడుతుంది ప్రతి యాంగిల్లో, ఆ చివరి నుంచి చివరికి వచ్చి అద్దాల పైన పడే రిఫ్లెక్షన్ వల్ల ఎదురుగా కళ్ళు, ఇది పెద్ద రాకెట్ సైన్స్ కాదు, చెట్లన్నీ ఎండిపోతున్నాయి, మాడిపోతున్నాయి ఎండకి. నువ్వు కూడా ఇక్కడే కూర్చో, ఎండ ఎక్కడైతే నీకు గట్టిగా అద్దంలో నుంచి ఎదురుగా వస్తుందో నువ్వు అక్కడే కూర్చొని చూడు తమ్ముడు, తెలుస్తుంది మనిషికి
అంటే
అయితే ఒక్క నిమిషం.
ఎట్లా ఉంటే చెట్లకి ఎలా ఉంటుంది.
నా క్వశ్చన్, అయితే మీరు ఇంత ప్రకృతి గురించి ఇంత మాట్లాడుతారు కదా, మరి ఈ గుడిసెలో ఉండే బదులు ఒక నర్సింగ్ లాగా ఇక్కడనే ఏదైనా ట్రీస్ పెట్టి వాటికి వాటర్ పోయొచ్చుకున్న రోజు మీరు,
నీకెవరు చెప్పారు నేను చేయలేదని? లోపల బోల్డన్ని విత్తనాలు నేను చూపించుకోవడానికి చేయట్లేదు కదా.
మరి ప్రజలు ఎందుకు చూపిస్తలేరు అవన్నీ? మరి మీరు మాట్లాడితే వినాలని చెప్పి మాట్లాడుతున్నారు మీరు ప్రజలు
బేసికలీ నువ్వు అడుగుతున్నావు, అడిగేదానికి సమాధానం నేను చెప్తున్నా.
అన్నా.
నీ నీకు అంత కన్సర్న్ ఉంటే నాతో పాటే ఒక బకెట్ నీళ్లు తీసుకునిరా, నేను ఎక్కడెక్కడైతే విత్తనాలు నాటానో చూపిస్తానో, నీళ్లు పోయి దాని కెమెరాతో కవర్ చేయాల్సిన అవసరం లేదు.
డెఫినెట్లీ అన్న,
పూల చెట్ల వల్ల కలర్ కలర్ డెకరేషన్లు, రకరకాల షేప్లు ఉన్న చెట్ల క్రోటన్స్ వల్ల ప్రపంచానికి పెద్దగా ఉపయోగం ఉండదు, మన చూపుకి బాగుంటుందేమో కానీ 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 పండ్ల చెట్లు వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
I really అప్రిషియేట్ you అన్న. అన్నా
చాలా రకాల జీవరాశులు హ్యాపీగా బతికేస్తాయి.
అన్న
అట్లీస్ట్ కోతులు కనపడటానికి, చూడటానికి బాగుంటాయి కదా వాటి చేష్టలు చూడటానికైనా జంతువులు. పండ్ల మొక్కలు పండ్ల
ఈ థాట్ చాలా బాగుందన్న.
అదే
పండ్ల మొక్కలు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ ఇట్లాంటి జంగల్లో వేసేసి దీనికి దానికి సెపరేట్ ఫెన్సింగ్ ఇబ్బంది లేకుండా చేస్తే మినిమం.
అన్న
ఆల్రెడీ తప్పు జరిగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ పగలగొట్టేసి మళ్ళీ అంత నీళ్ళు చేసి ఇవన్నీ జరగడం practically not so possible.
ఓకే చేయలే not so
ఇప్పుడు ఫీజిబిలిటీ ఏంటి, సొల్యూషన్ ఏంటి, ఆ సొల్యూషన్కి మనం ఎలా చేస్తే అవుతుంది, మన వంతు సాయం మనం ఎలా చేయగలుగుతాం, దానికి ఎట్లా, ఇవి తప్ప Kumari aunty popular, video, beggar, ఇంకేంటో ఇంకేంటో వీటి గురించి అసలు సమస్య లేదు కదా.
అన్న
నేను నేను కుమారి ఆంటీ ఆ రోజు షో ఆ రోజు రాలా, ఇక్కడ ఆరు నెలల నుంచి ఉంటున్నా. నేను నేను ఇక్కడే ఉన్నా, కుమారి ఆంటీ అక్కడ లేదు. వాళ్ళ బిజినెస్ నడుస్తుంది.
మరి లేనప్పుడు మీరు ఎందుకు సోషల్ మీడియాలోకి వెలుగు వెలగలేకపోయారు? అంటే ఆ ఇష్యూ ఇప్పుడు ఆ
ఏంటి తమ్ముడు, I'm I'm telling you, you are too intelligent, too smart, you are wasting your time here. నీ టాలెంట్కి నీ తెలివికి అసలు ఎందుకు తమ్ముడు నాలాంటి ఎదవలతో టైం వేస్ట్ చేస్తున్నావు?
ఒక సినిమా అవకాశం ఇప్పించచ్చు కదన్నా మీరు. లేదు, మీరు ఆల్రెడీ ఒక డిఓపి డైరెక్టర్ అని చెప్పేసి చాలా ఇంటర్వ్యూస్లో చూసిన, అయితే అదే తమ్నేల్స్ అవి ఇవి చూసినాం కదా.
ఎవడు చెప్పాడు? ఎవడు తమ్నేల్స్ ఎవడు పెట్టాడు?
అంటే అవునా కాదా అడుగుతున్నా,
తమ్నేల్స్ ఎవడు పెట్టాడు?
మీ ఫోటోస్ చూసినాం కదన్నా మీరు ఒక కెమెరా
అవునా కాదా అడుగుతున్నామన్నా?
తమ్నేల్స్ ఎవడు పెట్టాడు? ఏ అన్ని ఫేక్, అన్ని అవన్నీ ఫోటోషాప్ ఫోటోషాప్ ఫేక్, అన్ని
ఎవడు కాదానా? ఫేకా?
నిజమా అవి?
అన్ని అన్ని అన్నీ ఫోటోషాపే.
సో అయితే ఇందాక మీరు చెప్పినట్టు ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడి, సో పక్షులు ఇట్లా అనేసి చెప్తున్నారు. సిగరెట్ తాగడం వల్ల పొగ బయటకు వస్తుంది కదన్నా, సో దానివల్ల పక్షులకు ఏం ఎఫెక్ట్ కాదంటావా?
పొల్యూషన్.
పొల్యూట్ అవుతుంది కదా ఎయిర్.
ఈ విషయం గవర్నమెంట్కి తెలీదా? ఈ ఈ విషయం సైంటిస్టులకి తెలీదా?
తెలుసు తెలుసు.
మరి వాళ్ళు ఏం పీకుతున్నారు? నువ్వు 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 నీకు వచ్చిన ఆలోచన బ్రిలియంట్ ఆలోచన వాళ్ళకి ఎందుకు రాలేదు? Smoking is injurious to health అనే ఒక స్టేట్మెంట్ రాస్తే పని జరుగుతుందా?
వాళ్ళు మీలాగా స్టాండ్ తీసుకోలే కానీ మాట్లాడతలే కానీ వాళ్ళు.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం నేను let me complete let me complete.
Okay okay I'm sorry I'm sorry అని నువ్వు కోపంగా జర దడ పెడతా.
అయితే మీరు ఒక నినాదంతో పోతున్నారు, సో దాని మీద కరెక్ట్గా స్టాండ్ అయి ఉండాలి కదా. నేను తాగను, నేను సిగరెట్ తాగడం వల్ల ఓ పక్షి ఎక్కడన్నా చచ్చిపోగల, లేకపోతే కుక్కకు మీ మీ భైరవనా అది బోరానా అది కూడా ఉంది కదా, సో దానికి కూడా ఏమన్నా శ్వాస ప్రాబ్లం వచ్చి చచ్చిపో, అంటే మీరు ఒక స్టా ఒక కాజ్ మీద ఫైట్ చేస్తున్నారు కదా, ఆ కాజ్ గురించి ప్రాపర్గా అడుగుతున్నా అంతే, అంతకన్నా ఎక్కువేం లేదు.
బోరాన్ బోర్న్ బోర్నా.
మీకు అంతవరకే కనిపిస్తుంది దాంట్లో. సిగరెట్ని బ్యాన్ చేసేంతవరకు నేను సిగరెట్ కాలుస్తూనే ఉంటా, అది నా స్టేట్మెంట్. నాకు ఇష్టమా, నాకు దొరుకుతుందా, నేను కొనుక్కుంటున్నానా, నేను అడుక్కుంటున్నానా, దొరికితే తీసుకుంటున్నానా, లేదంటే బెగ్ బారో స్టీల్ చేస్తున్నానా అన్నది పాయింట్ పాయింట్ కాదు, కాంటెక్స్ట్ కాదు.
మరి గవర్నమెంట్ కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము అన్న కాదన్నా.
చూడటానికే నీకు అంత ఇబ్బందిగా అంత తప్పుగా కనిపిస్తున్నప్పుడు గవర్నమెంట్కి ఎక్స్ట్రా ప్రింటింగ్ కాస్ట్ కూడా అసలు అవసరం.
అవునవునవును,
ప్రింట్ ఎందుకు అసలు బ్యాన్ చేసేస్తే అసలు దరిద్రమే ఉండదు కదా. బ్యాన్ చేయండి, బ్యాన్ చేసేదా నేను తాగుతా,
అయితే నేనేమంటా నేనేమంటా ఇప్పుడు మీరు అన్నదానికి గవర్నమెంట్ బ్యాన్ చేసేదాకా నేను సిగరెట్ తాగుతూనే ఉంటాను అంటున్నారు కదా.
నేను ఒక్కనే తాగుతున్నా, నేను ఒక్కనే తాగుతున్నా సిగరెట్లు.
ఈ బిల్డింగ్ ఈ ఈ బిల్డింగ్ ఉన్నది కదా, నాకు నాకు ఒక నిమిషం, ఈ
ఇగో ఇక్కడ కనిపించే సిగరెట్లన్నీ నేను ఒక్కనే తాగుతా.
మీతో మాట్లాడుతున్నాం కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నామన్నా.
బిల్డింగ్ ఈ ఈ ఈ బిల్డింగ్ నాకు తక్కువ రేట్లు అమ్మితే,
వాళ్ళతో కూడా మాట్లాడు, సిగరెట్ తాగే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళు, అంత కన్సర్న్ ఉన్నాడు సిగరెట్ తాగే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళు.
వాళ్ళు స్టాండ్ తీసుకోలే కన్నా మీలాగా. ఇప్పుడు మీరు పక్షుల గురించి పోరాడుతున్నట్టు వాళ్ళు తీసుకుంటలే.
I'm telling you,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్
అయ్యో భగవంత,
ఇంకొక పాయింటే ఉంది, సంఖ్య మీటర్ నాలుగులో ఉంది, ఐదు తర్వాత కెమెరా ఉండదు,
అయ్యో
అన్న, ఒక్క నిమిషం
నేను వేరే ఆల్టర్నేటివ్ జాబ్ వచ్చేస్తుంది తమ్ముడు.
ఓకే అన్న, మేము మేము ఎంతోమందిని హ్యాండిక్యాప్ చేసినామన్న, ప్రాబ్లం లేదు, మాట్లాడదామా?
చూసి చూసి. అవునా, ఆ కెమెరా ఆపేయి, ఇది నువ్వు తీసుకో, రా చూసుకుందాం. నీ చేతికి వచ్చిన కర్ర ఆపి, ఒకసారి ఆపి,
అన్న, నేను చెప్పేది వినన్నా, అసలు కంప్లీట్ కాలే క్వశ్చన్. ఇప్పుడు మీరు అన్నారు కదా సిగరెట్ ఎప్ప ఎప్పటిదాకానైతే బ్యాన్ చేస్తుందో,
మీరు స్టేట్మెంట్ ఇస్తేనేమో మేము తీసుకోవాలా, మేము మాట్లాడితే మీరు తీసుకోరా అన్న?
ఒకసారి కెమెరా ఆపమను, మైక్ ఆపమను
కాదన్నా కాదన్నా, ఒక్క నిమిషము మే
అయ్యో అన్న,
ఒక్కసారి ప్లీజ్, నాకు భయం వేస్తుంది, ఒక్కసారి ప్లీజ్
లేదన్నా ఆపరు అన్న. ఇప్పుడు ఏందన్నా కాదు, ఇప్పుడు మేము అడగొద్దా? అడగొద్దు తమ్ముడు, నువ్వు వెళ్ళిపో అని చెప్పు, మేము వెళ్ళిపోతాం.
వెళ్ళిపో.
యాక్చువల్గా మా క్వశ్చన్ ఏంటంటే సిగరెట్ తాగడం వల్ల ఎన్విరాన్మెంట్ ఖరాబ్ అవ్వట్లేదా అనేది అది ఒక ప్రస్తావనలో వచ్చిందనమాట. సో అన్న చాలా ఇరిటేట్ అయిపోతుండు. ఏమంటావు చందు?
అంతే, ఏం చేయలేము ఇప్పుడు.
సో మేము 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 పబ్లిక్ అయితే మమ్మల్ని చాలా పాజిటివ్గా ఇంటర్వ్యూ చేయండి, పాజిటివ్గా మాట్లాడండి, ఆయన కొంచెం మెచ్యూర్డ్ అని కూడా చెప్పిండ్రు. సో అదే వేళ అదే పాజిటివ్ రకంగానైతే మేము ఇంటర్వ్యూ చేసినాం అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అన్న చెప్పిన దానికి ఆన్సర్ ఏంటంటే సిగరెట్ బ్యాన్ అయ్యేంత వరకు, గవర్నమెంట్ బ్యాన్ చేసేంత వరకు వాళ్ళకి తెలివి లేదా, వాళ్ళు ఏం బిక్తున్నారు అని అడుగుతున్నాడు అనమాట. ఇప్పుడు ఈ దుర్గమ్మ చెరువును నేను కాపాడాలనుకుంటున్నాను, ఇది ఇంత ఉండే, దీని మీద అందుకే కేసు వేసినాను అని చెప్తున్నాడు. అక్కడ ఉన్న వెనకాల ఉన్న అద్దాలు ఈ చెట్ల మీద పడి అవి ఒకసారి వెనకకు చూపి, అట్లా వెనక కానీ మళ్ళీ ముంగట్టుకని, రైట్.
అక్కడ చూపి
సో అక్కడున్న ఆ అద్దాల వల్ల ఈ చెట్ల మీద పడి ఈ చెట్లు నాశనం అయిపోతున్నాయి అనేసి అంటున్నాడు అనమాట. ఇప్పుడు దీనికి నేనేమంటున్నా అంటే అక్కడ ఉన్న బిల్డింగ్ నాకు తక్కువ రేట్లు అమ్మిండు అనుకో గవర్నమెంట్, సో ఆబ్వియస్లీ కొనుక్కుంటాం కదా, కొనుక్కొని ఇంకా కొన్ని అద్దాలు పెడతాం కదా. సో అది అంటే మీరు cigarette end of the day ఇది ఆపనంత వరకు, బ్యాన్ చేయనంత వరకు ఎట్లాగైతే తాగుతారో జనాలందరూ ఇట్లే ఉన్నారు కదా, మరి ఇదేం ఫ్యాంటసీ అని అడుగుదాం అనుకున్నాం. సో ఇదే అనమాట. సో అన్న అయితే ఇరిటేట్ అయ్యిండు. సో ఇంకా స్టాప్ చేద్దామా? సో ఇది మీకు వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
స్టాప్ చేద్దాం.
Thank you.
Thank you.